గురుమధ్యే స్థితం విశ్వం విశ్వమధ్యే స్థితౌ గురుః గురుర్విశ్వం నచాన్యోస్తి తస్మై శ్రీ సాయి గురవే నమః. శ్రీ గురు శ్రీ గురుభ్యో నమః. శ్రీ సచ్చిదానంద సమర్థ గురు సాయినాథ్ మహారాజ్ కి జై. జీవన సత్యం సాయితత్వం కార్యక్రమానికి స్వాగతం. సాయినాథుని యొక్క ప్రధానమైన బోధ అంతా కూడా ఒక సగటు మనిషి ఏ విధంగా జీవిస్తే ప్రశాంతంగా ఆనందంగా జీవించగలరు అనేటువంటి విషయాన్ని చాలా సూటిగా చెప్పడం జరిగింది. నిజం చెప్పాలంటే సాయిబాబా చెప్పటం కన్నా కూడా వారు ఆచరించి సూచనప్రాయంగా భక్తులకు తెలియజేయడం జరిగింది. నిజానికి కాకాసాహెబ్ దీక్షిత్ గారు sai సచ్చరిత్రకి ఉపోద్ఘాతం రాశారు. ఆ ఉపోద్ఘాతం చదివినట్లయితే sai సచ్చరిత్ర మొత్తాన్ని ఒక సింహావలోకనం చేసినట్టుగా ఉంటుంది మనకి. అంటే చాలా ప్రధానమైన విషయాలంతా కూడా దాంట్లో చెప్పడం జరిగింది. సాయిబాబా వారి యొక్క రోజు ఏ విధమైనటువంటి విధి విధానం ఉండేది, వారి యొక్క దినచర్య ఎట్లా ఉండేది, అక్కడ సంస్థానం ఏర్పడటానికి కారణం ఎవరు మనందరికీ తెలుసు, రాధాకృష్ణమాయి తల్లి. ఎవరు మొదట సాయిబాబాని దర్శించుకున్నారు, ఏ విధంగా అక్కడ ఉన్నటువంటి నూనె వర్తకులు మొదట్లో నూనె ఇవ్వడం జరిగింది, తర్వాత ఆ నూనె ఇవ్వడాన్ని నిరాకరిస్తారు. అప్పుడు సాయిబాబా వారి యొక్క ప్రవర్తన ఎలా ఉన్నది ఉదాహరణ చూసినట్లయితే ప్రధానంగా సాయిబాబా షిరిడీ వచ్చినటువంటి కొత్తల్లో కానివ్వండి, తర్వాత చాలా కాలం వరకు కూడా అందరి యొక్క ఉద్దేశం ఏంటంటే సాయిబాబా ఒక పిచ్చి ఫకీర్ అనేటువంటి భావనలో ఉండేవారు. ఎందువలన అంటే సాయిబాబా ఎప్పుడు కూడా వస్త్రాలను పెద్దగా మార్చేటువంటి వారు కాదు. వారి వస్త్రధారణ చూసినా వారి యొక్క చర్యలు చూస్తే సగటు మనిషి సమాజం చేసేటువంటి చర్యలకి భిన్నంగా ఉండేది. ఏమిటి సమాజం చేసేది అంటే, సమాజంలో ప్రతివాడు కూడా ధన సంపాదన కోసమో, పేరు ప్రఖ్యాతుల కోసమో, ఏదో ఒక దాన్ని సాధించడం కోసమో, ఒక ఎయిమ్, ఒక దాన్ని పొందడం కోసం తన జీవన విధానం ఉంటుంది. ప్రతి వ్యక్తి నిత్య జీవితంలో ప్రధానంగా ఉండేటువంటి అంశం ఏంటంటే దేన్నో ఒకదాన్ని పొందటం. చూడండి, కావాలంటే ఎవరైనా చూడండి, కానీ సాయిబాబా దినచర్య చూసినట్లయితే ఆయన ఏది పొందటానికి అవస అవసరం లేదు, ఆయన ఏమి పొందాల్సిన అవసరం లేదు. మహాజ్ఞాని. అందువల్లే ఒక జ్ఞానిని మరొక జ్ఞాని మాత్రమే గుర్తించగలడు అని చెప్తారు. మామూలు యొక్క నిత్య జీవితం చేస్తున్నటువంటి సామాన్య మానవులకి సాయిబాబా చర్యలన్నీ కూడా చాలా పిచ్చి చర్యలుగా ఉన్నాయి. ఎందుకని? ఆయన చేసే చర్య దేన్ని పొందేదానికి కాదు. ఎక్కువ శాతం సాయిబాబా ఆ ఊరి బయట ఆ శివార్లు అంటారు, ఇప్పుడు మన ఊళ్ళో ఉన్నట్టు కనిపిస్తుంది, ఆ వేప చెట్టు కింద ఎక్కువసేపు గడిపేవారు. లేదంటే ఆ చెట్లల్లో గుట్లల్లో ఏకాంతంగా గడిపేటువంటి వారు. మన జీవితం ఏకాంతంలో ఉండడం చాలా కష్టం, మనం ఉండలేము అట్లా. ఏదో ఒక యాక్టివిటీలో ఉంటాం మనం. అంటే మనస్సు స్థిరంగా నిశ్చలంగా ఉండలేదు మనకి, ఏదో ఒక చర్యలో ఉంటుంది. కానీ దానికి పూర్తి వ్యతిరేకంగా ఉంటుంది సాయిబాబా జీవితం చూసినట్లయితే. అప్పట్లో ఆ పిచ్చివాడు అంటున్నటువంటి రోజుల్లో, ఎవరు పట్టించుకుని రోజుల్లో సాయిబాబాలో దివ్యత్వం చూసేటువంటి సంస్కారం ఉన్నటువంటి వ్యక్తి బైజమా. బాబా తిన్నారా లేదా అని చెప్పి ఆయనకి రొట్టె ముక్కలు ఇస్తూ ఉండేటువంటిది తీసుకెళ్ళి. పూనాలో ఉన్నటువంటి ఒక యోగి ఒక యోగి చిదంబర్ కేశవ్ గాడ్గిల్ అనేటువంటి వ్యక్తికి చెప్తారు, నువ్వు షిరిడిలో ఒక మహాత్ముడు ఉన్నాడు, వెళ్ళి దర్శనం చేయని. ఈ ఊళ్ళో వాళ్ళందరికీ పిచ్చి పకీర్. మరి ఎక్కడో పూనాలో ఉన్నటువంటి ఒక యోగీశ్వరుడు, ఒక సిద్ధపురుషుడు ఒక వ్యక్తిని వెళ్ళి సాయిబాబాని దర్శనం చేయని చెప్తున్నారు. బహుశా అదే మొదటిసారి ఒక భక్తుడు సాయిబాబా గురించి ఎత్తుక్కుంటూ రావటం. అట్లా వచ్చిన సందర్భంలో ఆ ఊళ్ళో వాళ్ళకి తెలియదు కాబట్టి ఆ ఊళ్ళో బాగా కొంచెం ప్రామినెంట్గా ఉండేటువంటి వ్యక్తి, విద్యాభ్యాసం చెప్పేటువంటి, విద్యను చెప్పేటువంటి వ్యక్తి శ్యామ. మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై.
Swatantra Bhakti YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel, please like, share and subscribe.